This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 152. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. సంజు ఇంకా నిద్రపోకుండా ఆఫీస్ వర్క్ చేసుకోవడం చూస్తూ సంజు అంటూ గట్టిగా అరిచాడు టెంపరుడు. ఆ అరుపుకి ఉలిక్కిపడి ఎదురుగా చూసింది. యశ్వంత్ కోపంగా వచ్చి తన ముందు ఉన్న ల్యాప్టాప్ తీసి అవతలకు వేసి, ఈ టైం వరకు వర్క్ చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నేను చెప్పింది ఏది నువ్వు సీరియస్గా తీసుకోవా అని ఆ కోపాన్ని అంతా సంజు మీద చూపిస్తున్నాడు. అది యశ్వంత్, అర్జెంట్ వర్క్ కాబట్టి చేయాల్సి వచ్చింది అని అంది. ఎంత అర్జెంట్ వర్క్ అయినా సరే ఒక కంపెనీకి ఎంప్లాయ్ అన్నాక వర్కింగ్ అవర్స్ అనేవి ఉంటాయి. రోజు ఆఫీస్కి వెళ్ళి ఆ వర్కింగ్ అవర్స్ కంప్లీట్ చేసుకుని వస్తున్నావు. నువ్వు చేస్తున్న ఉద్యోగానికి నిద్ర ఆపుకొని ఇంతగా కష్టపడాల్సిన అవసరం లేదు. అసలు ఆ అభి అయినా నీకు అంతగా వర్క్ ఎందుకు ఇస్తున్నాడు అని అడిగాడు. ఇది అభి చేయాల్సిన వర్క్ యశ్వంత్, కాకపోతే ఈ మధ్య కొన్ని రోజులుగా అభి డిస్టర్బ్ అయి వర్క్ పెండింగ్ పెట్టేసరికి ఈ వర్క్ నేను చేస్తున్నాను. అలా అని చెప్పి అభి ఈ వర్క్ చేయమని చెప్పలేదు. ఈ వర్క్ చేస్తే ఫినిష్ అవుతుంది కదా అని నేను చేస్తున్నాను అని అంది. నీ స్నేహితుడి కంపెనీని ఉద్ధరించింది చాలు, ఇక పడుకో అంటూ ల్యాప్టాప్ టర్న్ ఆఫ్ చేసి దాన్ని క్లోజ్ చేసి పక్కకు పెట్టాడు. అంత కోపం ఎందుకు టెంపరోడా అని అడిగింది సంజు నీలుగుతూ. ఆ నువ్వే కదా నాకు టెంపరోడు అని పేరు పెట్టింది. టెంపరోడు టెంపర్గానే ప్రవర్తిస్తాడు మరి అన్నాడు ఆ టెంపర్ చూపిస్తూ. యశ్వంత్ని కాస్త కోపంగా చూస్తూనే పిల్లో సర్చ్ చేసుకుని పో టెంపరోడా అని తిట్టి పడుకుంది. తను అలా ముద్దుగా తిట్టేసరికి టెంపరోడికి కొంచెం కోపం చల్లారి పెదవుల మీద నవ్వు కదులుతుంది. బెడ్ లైట్ ఆన్ చేసి వచ్చి తన పక్కన పడుకున్నాడు. యశ్వంత్ మీద కోపంతో సంజు అటువైపుగా తిరిగి పడుకుంది. యశ్వంత్ తన నడుము చుట్టూ చేవేసి, నా మీద అంత కోపమే అన్నాడు. నడుం మీద వేసిన చేయిని విసిరికొట్టి, నీలాగా టెంపర్ దానైతే కాదులే అంది. నీకు కోపం వచ్చినా నువ్వు ఇంతసేపు వర్క్ చేయటం నాకు నచ్చదు సంజు. టైంకి తిను, టైంకి పడుకో. అలా చేయకపోతే ఆరోగ్యాలు పాడవుతాయి అంటూ తనని బలవంతంగా ముందుకు తిప్పుకున్నాడు. నేను పడే ఈ మాత్రం కష్టానికి నా ఆరోగ్యం ఏమీ పాడు కాదులే అంటూ యశ్వంత్ మీద చేవేసి తను కూడా దగ్గరికి జరిగింది. ముందల పడుతున్న తన హెయిర్ని చెవి వెనుక పెడుతూ, నీ మీద అలా కోపగించుకున్నందుకు బాధపడ్డావా అని అడిగాడు.
బాధపడనా మరి? నీ అభిమానాన్ని భరిస్తాను, కానీ నీ ఆవేశాన్ని, టెంపర్ని భరించే ధైర్యం నాకు లేదు అని అంది. సరేలే, నీ మీద కోపం తెచ్చుకోకుండా ఉండటానికి ప్రయత్నిస్తాను అని చెప్పి తన నుదుటిన ముద్దు పెట్టి, ఇప్పటికే చాలా టైం అయింది, ఇక పడుకో అంటూ తన్ని ఛాతీ మీదకి తీసుకొచ్చుకొని పడుకోబెట్టుకున్నాడు. తన చుట్టూ చేయి వేసి జో కొడుతుంటే లయబద్ధంగా వినిపిస్తున్న యశ్వంత్ హృదయ స్పందనలు వింటూ నిద్రపోయింది సంజు. తను పడుకున్న కొద్దిసేపటికి యశ్వంత్ తన్ని ఇంకాస్త గట్టిగా అలుకొని నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం జయరాం గారు అభిని పిచ్చి తిట్లు తిడుతుంటే అభి ఒక స్కూల్ టీచర్ ముందు చేతులు కట్టుకొని తల దించుకొని నిలబడ్డట్టుగా నిలబడ్డాడు. దివ్య ఓ పక్కగా నిలబడి సినిమా చూస్తున్నట్టుగా ఆ సీన్ ఎంజాయ్ చేస్తుంటుంది. బుద్ధుందా నీకసలు? లేని చెడు అలవాట్లను నేర్చుకుంటావా? అసలు నీకు సిగరెట్ తాగాలని ఎందుకు అనిపించిందిరా అని జయరాం గారు కొడుకుని తిడుతుంటే చేతులు కట్టుకుని ఉన్న అభి తల ఎత్తి దివ్య వైపు కోపంగా చూశాడు. దివ్య ఏదో గెలిచిన ఫీలింగ్తో గర్వంగా వంకర చూపులు చూస్తుంటుంది. భర్త కొడుకుని తిడుతుంటే పక్కనే ఉన్న కళ్యాణి గారికి తన మనసు చివుక్కుమంటూ అభి వైపు బాధగా చూస్తుంటుంది. అడిగేది నిన్నేరా, నేను నీతో మాట్లాడుతుంటే దివ్య వంక చూస్తున్నావేంటి అంటూ కొడుకు మీద సీరియస్ అయ్యాడు జయరాం గారు. అదే నానా, నేను ఊరికనే ఆ సిగరెట్ తాగితే ఎలా ఉంటుందో అని టెస్టింగ్ కోసమే ఒక సిగరెట్ తాగాను తప్ప స్మోకింగ్ అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో కాదు అన్నాడు అభి తండ్రికి కొంచెం భయపడుతూ. చాలే నోర్మి, టెస్టింగ్ కోసం తాగావని చెప్పడానికి సిగ్గుగా లేదా? ఒక కంపెనీని హ్యాండిల్ చేస్తున్న నువ్వు సిగరెట్ తాగుతూ నాతో తిట్లు తినే స్థితికి వచ్చావు. నువ్వు కాలేజ్ స్టూడెంట్వో లేదా స్కూల్ స్టూడెంట్వో అయితే రెండు పీకి చెప్పేవాణ్ణి. పెళ్ళయి పెళ్ళాం వచ్చింది కాబట్టి తిట్లతో సరిపెట్టాల్సి వస్తుంది అని తిడుతుంటే దివ్య మాత్రం అభి మీద కోపంతో కసిగా మనసులో పండగ చేసుకుంటుంది. తన చూపులకి అభి తనని ఇంకా రౌద్రంగా చూస్తున్నాడు. నాకు తెలిసి అది టెస్టింగ్ కోసం స్మోక్ చేసినట్టుగా లేదు మావయ్య గారు, మీకు తెలియకుండా ఎప్పటి నుంచో తాగుతున్నాడని నా అనుమానం. ఆ స్మోక్కి ఎడిక్ట్ అయిపోయాడు అనుకుంటా అని దివ్య మొగుడి మీద ఇంకా ఎక్కిస్తుంది. అభి అది విని తన వైపు కొరకొరా చూస్తున్నాడు. అమ్మో, ఈ కోడలి పిల్ల నా కొడుకుని ఇంకా తిట్టిస్తుంది అని కళ్యాణి గారు మనసులో కోడలు గురించి కోపంగా అనుకుంటే, దివ్య చెప్పేది నిజమేనా అంటూ జయరాం గారు ఇంకా మండిపడుతున్నాడు. అయ్యో అదేం లేదు నాన్న, తన మాటలు నమ్మకండి. అసలు సిగరెట్ ఫస్ట్ టైం ముట్టుకుందే నిన్న, ప్రామిస్ అన్నాడు తండ్రి తిట్లకు కంగారు పడుతూ. నిజంగా నా కొడుక్కి ఆ అలవాటు లేదండి, ఆ అమ్మాయే అభి మీద ఎక్కించి చెప్తుంది అంది కళ్యాణి గారు. నువ్వు నోర్మి, నువ్వు కలగ చేసుకుంటే వాడికి పడాల్సిన దెబ్బలు నీకు పడతాయి అన్నాడు జయరాం గారు. దెబ్బకి కళ్యాణి గారు చేతితో నోరు మూసుకొని కోడల్ని ఉరిమి చూస్తుంటుంది. ఈ రాక్షసి మా అమ్మను కూడా తిట్టిస్తుంది అని అభి మనసులో తిట్టుకుంటున్నాడు. ఆ తిట్లు దివ్యకి అర్థమైనట్టుగా కనుగుడ్లు తిప్పుతూ పొగరుగా చూస్తుంటుంది. ఇంకొకసారి ఇలాంటి చెడు అలవాట్లు నేర్చుకున్నట్టుగా నాకు తెలిసిందో పెళ్ళైన కొడుకని కూడా చూడకుండా ఆ చంప ఈ చంప వాయించి పెడతాను, జాగ్రత్త అని సీరియస్గా చెప్పి జయరాం గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అయినా అదేం పాడలవాట్రా, సిగరెటు మందు తాగటం మన ఇంటా వంట లేదు అని కళ్యాణి గారు కూడా అభిని కొంచెం తిడుతున్నట్టుగా మాట్లాడుతుంటే అభి కట్టుకున్న చేతులు విప్పి, అమ్మా నాన్న ఇప్పటి వరకు నాకు పెట్టిన గడ్డి చాలు, ప్లీజ్ అమ్మా ఇక నన్ను వదిలేయ్ అని రిక్వెస్ట్ చేశాడు. ఇక నుంచైనా బుద్ధిగా ఉండు, ఎలాంటి చెడు అలవాట్లు నేర్చుకోకు అని చెప్తుండగా, ఏ కళ్యాణి నువ్వురా, నాకు టాబ్లెట్స్ ఇద్దు గాని అంటూ రూముల నుండి భర్త కేకలు వినిపిస్తుంటాయి. వస్తున్నానండి అంటూ కళ్యాణి గారు కొడుకుని తిట్టించినందుకు దివ్యని కొంచెం కోపంగా చూస్తూనే వాళ్ళ రూము వైపు వెళ్తుంటుంది. దివ్య ఏదో సాధించినట్టుగా గర్వంగా ఫీల్ అవుతూ అభిని పొగరుగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళబోతుంటే, ఏయ్ అంటూ దివ్య చేయి పట్టుకొని అభి కోపంగా తన మీదకి లాక్కున్నాడు. దాంతో దివ్య వచ్చి అమాంతం అభి ఛాతి మీద పడింది. అది చూసి కంగారు పడుతూ అభి నుండి దూరం జరగబోతుంటే అభి అక్కడ ఎవ్వరూ లేరని నిర్ధారించుకొని తన నడుం చుట్టూ చేతులు వేసి బంధించుకొని, మా నాన్న దగ్గర నన్నే ఇరికిస్తావా అని అన్నాడు. ఇందులో ఇరికించిందేముంది, నేనేమైనా అబద్ధం చెప్పానా? ఉన్న నిజమే కదా చెప్పింది అని అంది అభి నుంచి గింజుకుంటూ. కానీ అభి తన నడుం చుట్టూ వేసిన చేతుల్ని ఇంకా బిగించి కసిగా తన నడుము మడతను నొక్కుతున్నాడు. అభి అలా నొక్కుతుంటే అభి మీద ఉన్న కోపంతో దివ్యకి అదంతా చేదరింపుగా అనిపిస్తూ వదులు నన్ను అని అంది. కానీ అభి తన్ని ఇంకాస్త గట్టిగా పట్టుకొని, నన్నెందుకు మా నాన్న దగ్గర ఇరికించావు అంటూ పిడికట పట్టిన తన నడుముని ఇంకా పిసుకుతున్నాడు.
నన్ను ఏడిపించాలని చూస్తే అంతకు అంతా నిన్ను ఏడిపిస్తాను అభి. నువ్వు బాధ పెడుతుంటే కన్నీళ్ళు పెడుతూ కూర్చుంటానని అనుకోకు. మా అన్నయ్య ఏం చెప్పి వెళ్ళాడో నీకు గుర్తుంది కదా అని అంది ఉక్రోషంగా. వాళ్ళ అన్నయ్య పేరు తీసుకురాగానే తన నడుము వంపుల మీద ఇంకాస్త దాడి పెంచాడు. అభి చేతులు తన నడుముని నలిపేస్తుంటే దివ్యకి చిరాగ్గా అనిపిస్తూ, పైశాచికంగా ప్రవర్తించాలని చూస్తున్నావా అని అంది. ఆ మాట విని తనని ఒక్కసారిగా వదిలి, ఎస్, పైశాచికంగానే ప్రవర్తించాలని చూస్తున్నాను. అప్పుడైతేనే నీకు బుద్ధి వస్తుంది. ఇప్పుడు నువ్వు నన్ను మా నాన్న దగ్గర ఇరికించావు కాబట్టి నీ పెదవుల మీద గట్టిగా ముద్దు పెడతాను, ఏం చేస్తావు అంటూ తన ముందుకొస్తున్నాడు. అభి మాటలకు భయపడుతూ దివ్య వెనుకగా వెళ్తుంటుంది. ఇలా ముద్దు పెట్టుకోవటం మనకి కొత్తగా అన్నట్టు చేస్తున్నావేంటి? ఒకసారి నన్ను ఇలాగే రెచ్చగొడితే గోడ దూకి మరి మీ ఇంటికి వచ్చి నీకు లిప్ లాక్లో ఎక్స్పీరియన్స్ చూపించాను కదా, అది గుర్తుందా అని అడుగుతూ తన ముందుకొస్తున్నాడు. అభి ఆ రోజు తన మీద పడుకొని తన పెదవుల మీద గాఢంగా ముద్దాటం గుర్తు తెచ్చుకొని ఇంకా భయపడుతూ దూరంగా ఉండు అభి అంటూ వెనుకగా వెళ్తుంటుంది. అస్సలు ఉండను అంటూ తనకు దగ్గరగా వస్తున్నాడు. దివ్య భయపడుతూ వెనక్కి వెళ్ళి వెనక ఉన్న గోడకి తగిలింది. వెంటనే అభి తనని ఎటూ కదలనివ్వకుండా గోడకి రెండు పక్కల చేతులు పెట్టి లాక్ చేశాడు. అది చూసి దివ్య ఇంకా భయపడుతూ, మర్యాదగా చెప్తున్నాను అభి, దూరంగా వెళ్ళు అని అంది. వెళ్ళను, నన్ను మా నాన్న దగ్గర ఇరికించినందుకు నీ పెదవుల మీద ముద్దు పెట్టి కరెక్ట్ పనిష్మెంట్ ఇస్తాను అంటూ తన పెదవుల దగ్గరికి వస్తుండగా క్షణంలో దివ్య పిడికిలి బిగించి అభి కడుపున గట్టిగా పంచిచ్చింది. రెప్పపాటు కాలంలోనే అభి గోడకు పెట్టిన చేతులు తీసి అబ్బా అంటూ నొప్పితో పొట్టను పట్టుకున్నాడు. అభి నొప్పితో బాధపడుతుంటే దివ్య కసిగా చూస్తూ, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, మైండ్ it అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటుంది. వెళ్తున్న తనని కోపంగా చూస్తూ, రాక్షసి, ఎంతైనా ఆ టెంపరుడి చెల్లెలు కదా అని తిట్టుకున్నాడు.
కొన్ని గంటల తర్వాత అభి ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ స్క్రీన్ మీద టెంపరోడు కాలింగ్ అని డిస్ప్లే అవుతుంది. ఈ టెంపరోడు ఇప్పుడు నాకెందుకు కాల్ చేస్తున్నాడు అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. ఇవాళ మీ నాన్నగారితో బాగా చివాట్లు పడ్డాయంట, పాపం ఎలా ఉన్నావో ఏంటో పలకరిద్దామని ఫోన్ చేశాను అన్నాడు యశ్వంత్ తన యాటిట్యూడ్ మాటల్లో గర్వాన్ని చూపిస్తూ. అది విని విస్మయం చెందుతూ, ఓహో, నీ చెల్లెలు ప్రతిదీ నీకు మోస్తూనే ఉందా అని అడిగాడు. తాను నా చెల్లెలు, నాకు చెప్పకుండా ఎలా ఉంటుంది అని అన్నాడు. కొంప తీసి నేను ముద్దు పెట్టబోతున్నానని నా కడుపులో పంచిచ్చిందనే విషయం కూడా చెప్పిందా ఏంటి అని మనసులో కంగారుగా అనుకొని, ఇంకా ఏం చెప్పింది అని అడిగాడు ఆ విషయం కూడా చెప్పిందనే భయంతో. అంటే చెప్పడానికి ఇంకా ఉన్నాయన్నమాట, సరేలే అవేంటో మా దివ్యని కనుక్కొని నీకు ఫోన్ చేస్తానులే అన్నాడు యశ్వంత్. ఏ టెంపరోడా, అనవసరంగా మా విషయాల్లో జోక్యం చేసుకోకు అన్నాడు అభి. రే మెంటలోడా, నన్ను ఏదో చేద్దామని నా చెల్లెని ట్రాప్ చేసి ప్రేమ పేరుతో మోసం చేసి తన చేత కన్నీళ్ళు పెట్టించావు. నీ కారణంగా నా చెల్లెలి కంట్లో వచ్చిన కన్నీళ్ళని చూసిన రోజే నిన్ను చంపేయాలి. కానీ నా చెల్లెల మెడలో తాళి కట్టావు కాబట్టి బతికిపోయావు అన్నాడు యశ్వంత్. ఆ మాటలకు అభికి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, సరే కానీ ప్రస్తుతానికి మా విషయాలు వదిలేసి నీ విషయాలు చెప్పు. దేశం మీద ఇంతమంది అమ్మాయిలు ఉండగా సంజుని లైంగికంగా దగ్గరకు తీసుకొని తన తండ్రి కోసం రోజుకి అంత డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నావు అని ఒత్తి పలికి అడిగాడు. అభి అలా అడగగానే యశ్వంత్ మనసులో కాస్త కంగారు మొదలైంది. చెప్పు, సంజు కోసం అంత డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నావు అంటూ మళ్ళీ రెట్టించి అడిగాడు అభి. నా పర్సనల్ విషయాలు నీకు అనవసరం అభి అన్నాడు యశ్వంత్. సంజు నీ పర్సనల్ అయితే తన గురించి బాధ్యతగా ఆలోచించే వ్యక్తిగా అడుగుతున్నాను. అంత డబ్బు నువ్వు రామ్నాథ్ బాబాయ్ గారికి ఖర్చు పెడుతున్నావు అంటే దాని వెనక ఏదో రీజన్ ఉంది. బాబాయ్ గారికి యాక్సిడెంట్ కావటం, సంజుని నీ దగ్గరికి రప్పించుకోవటం, వీటి వెనక ఏవో బలమైన కారణాలు ఉన్నాయని నాకు అనిపిస్తుంది యశ్వంత్. ఇంకా చెప్పాలంటే బాబాయ్కి జరిగిన యాక్సిడెంట్ మీద కూడా నీ మీద నాకు అనుమానాలు ఉన్నాయి అన్నాడు. యశ్వంత్ దగ్గర నుంచి ఎలాంటి స్పందన వస్తుందని అభి గమనిస్తూ ఉండగా యశ్వంత్ మాత్రం క్షణంలో రీగ్రెట్ అవుతూ, ఇంకా నయం నేనే ఆ యాక్సిడెంట్ చేశానని అనలేదు. నా మీద నీకున్న ద్వేషంతో లేని నేరం నా మీద మోపేలాగా ఉన్నావు అన్నాడు తెలివిగా. యశ్వంత్ మాటల్లో ఎలాంటి తడబాటు కనపడకపోయేసరికి అభి ఆలోచిస్తూ, అంటే ఆ యాక్సిడెంట్కి ఈ యశ్వంత్కి సంబంధం లేదా? మరి సంబంధం లేనప్పుడు బాబాయ్కి యాక్సిడెంట్ కావటం, సంజుని లైంగికంగా దగ్గరికి చేసుకోవటం ఇవన్నీ ఎలా ఒకేసారి పాసిబుల్ అయ్యాయి అని మనసులో ఆలోచించుకుంటున్నాడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి మా దివ్యతో జాగ్రత్తగా ఉంటే ఎవరితో తిట్లు తినకుండా ఉంటావు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు యశ్వంత్. ఫోన్ పెట్టేసిన మరుక్షణం యశ్వంత్ కాస్త కంగారు పడుతూ, యాక్సిడెంట్ గురించి అభికి అనుమానం వచ్చిందంటే దాదాపు సంజు నాకు దూరమైనట్టే. రామ్నాథ్ గారు కోలుకునే వరకు నేను కాస్త అలర్ట్గా ఉండాలి అని అనుకున్నాడు. అభి ఫోన్ పక్కన పెట్టి, ఈ టెంపరోడ్ గురించి ఏమీ అర్థం కావడం లేదు, ఏ రకంగా కూడా బయటపడటం లేదు అని అనుకున్నాడు. ఇలా రోజులు గడుస్తుంటాయి. ఒకరోజు సాయంత్రానికి అభి ఆఫీస్ నుంచి ఇంటికి చేరేసరికి దివ్య ఫ్రెండ్ సాహితి దివ్యతో కలిసి కూర్చొని మాట్లాడుతూ కనిపిస్తుంటుంది. ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకున్నావు అనే సంతోషం నీ మొహంలో కనిపించడం లేదేంటే అంటూ సాహితి దివ్యని అడుగుతూ ఉంటే అభి ఆ మాటలు వింటూ వాళ్ళ దగ్గరికి వస్తున్నాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.